ఈ రోజున ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటంటే, there is darkness under light house అంటారు. దీపస్తంభం కింద చీకటి. పక్క రాష్ట్రంలో బీసీల ప్రభుత్వాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీల ప్రభుత్వాలు పక్క రాష్ట్రంలో తమిళనాడులో ఇప్పటి నుంచి కాదు, స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి నడుస్తూ ఉంది. పెరియార్ మార్గంలో ద్రావిడ కళగం పుట్టింది. డిఎంకే ఏడిఎంకే ఆధ్వర్యంలో అక్కడ పాలన సాగుతూ ఉంది. బీసీలు బాగా అభివృద్ధి చెందారు. మనకి ఎంతో దూరంలో పక్కనే అది బార్డర్, చిత్తూరుకి జిల్లాకి బార్డర్. మరి మనం ఎక్కడున్నాం? ఇక్కడ రెండు కులాల మధ్య మిగిలిన కులాలన్నీ నలిగిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన సర్వే ప్రకారం కమ్మ కులం ఇక్కడ 3.31%, రెడ్లు 4.82%, అంటే కేవలం 8% మంది ఉన్నారు. ఈ 8% ఉన్న రెండు కులాల ఎమ్మెల్యేలు 67 మంది ఉన్నారు మన అసెంబ్లీలో. 175 ఉంటే అసెంబ్లీలో 67 మంది ఉన్నారు. మరి బీసీలు ముస్లింలు కలుపుకుంటే 54% ఉన్నారు. ముస్లింలు మాత్రమే చూసుకుంటే 7.81% ఉన్నారు. ముస్లింలు, బీసీ ముస్లింలు మినహాయిస్తే ఇతర బీసీలు 45% ఉన్నారు. అంటే 53, 54% ఉన్నటువంటి బీసీలు ముస్లింలకు సంబంధించి ఉన్న ఎమ్మెల్యేలు కేవలం 40 మంది. ఈ ట్విన్ టవర్స్ లాగా ఓ పక్కన కమ్మ ఎమ్మెల్యేలు 35 మంది, అలానే 32 మంది రెడ్డి ఎమ్మెల్యేలు. వీళ్ళు ఉన్నది జనాభా తక్కువ. ట్విన్ టవర్స్, ఈ ట్విన్ టవర్స్లో మీరు చూస్తే చాలా సన్నని టవర్స్ ఇవి, ఏం బలంగా ఉండవు, బేస్ తక్కువ ఈ టవర్స్కి. 8%, ఒకటి 3 ఇంకోటి 4, రెండు కలిపితే 8%. మరి అన్నిటికన్నా పెద్ద బేస్ ఉన్నది బీసీలు 45%. ఎంత స్ట్రాంగో చూడండి, 45% ఉన్నారు కానీ 40 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ రోజున అసెంబ్లీలో. అలానే 8% ఉన్నటువంటి ముస్లింలు కేవలం ముగ్గురే ముగ్గురు ఉన్నారు. ఎంత అన్యాయమో చూడండి.
ఇదే ప్రాతిపదికన మన స్టేట్ క్యాబినెట్లో 25 పదవులు ఉంటే 25 మందిలో 8 మంది బీసీలు, ఒక్క ముస్లిం, 9 మందే ఉన్నారు క్యాబినెట్లో. ఇద్దరూ కలిపితే కనీసం 14 మంది మంత్రులు ఉండాలి. ఆ మంత్రి పదవులన్నీ ఈ రెండు కులాల వాళ్లే తీసుకుంటున్నారు. అదే టీటీడీ బోర్డు 25 సభ్యులు ఉన్నటువంటి టీటీడీ బోర్డులో ఇదే వాతావరణం సాగుతుంది. బీసీలకి సమమైన ప్రాతిపదిక లేదు. ముస్లింలకు ఇమ్మని చెప్పట్లా, కానీ వక్ఫ్ బోర్డ్ యాక్ట్ తెచ్చి ముస్లింల సంస్థల్లో ముస్లిమేతరులు సభ్యులుగా ఉండొచ్చు అని చెప్తున్నారు. చూడండి, ద్వంద్వ ప్రమాణాలు ఈ ప్రభుత్వాలు ఎందుకు చేస్తున్నాయంటే ముస్లింల మీద హిందువుల్ని పురికొల్పడానికి చేసేటువంటి ప్రయత్నాలు. అయితే ఈ రోజున మరి బీసీ హిందువులు కదా, ఈ 40% ఉన్న బీసీ హిందువులకి 8% ఉన్న ఓసీ హిందువులు ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మిగిలిన హిందువులందరూ ప్రశ్నించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ బీసీలు ముస్లింలు కలుపుకుని ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ని ఓసీలు వాళ్ళ యొక్క పవర్ ఏదైతే ఉందో పదవి సౌధవాలని, వ్యాపార సామ్రాజ్యాల్ని, ఈ టవర్స్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. జడ్జిల్లో కూడా వాటా వాళ్ళకే. బీసీ జడ్జిలు, ముస్లిం జడ్జిలు ఉండనే ఉండరు. ఎస్సీ ఎస్టీ జడ్జిలు, అసలు ఎస్టీ జడ్జిలు ఈ మధ్య వినరు కూడా వినలే. ఒక హైకోర్టు చీఫ్ జస్టిస్ ఈ వర్గాల నుంచి అయ్యే ప్రసక్తే లేదు. మీడియా సామ్రాజ్యాలు కానీ ఏమైనా కానీ ఈ వర్గాలకు అందుబాటులో లేవు. రాష్ట్ర సంపద అంతా, భూములంతా ఈ ట్విన్ టవర్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు కులాలకే నిమిత్త లోబడి ఉన్నాయి. ఇంకెంతకాలం మనం సహిస్తాం? పక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఈ రాష్ట్రంలో ఎందుకు ఉండదు? రాజకీయ అణిచివేతకి గురవుతున్నటువంటి మిగిలిన 92% కులాలు ఈ విషయాన్ని ఆలోచించాల. బీసీలు ముస్లింలు కలవాలి, ఎస్సీలు ఎస్టీలు బీసీలు ముస్లింలు కలవాలి. ఈ రాయలసీమ ప్రాంతంలోకి వస్తే భయంకరమైన వాతావరణం ఉంది. ఈ రాయలసీమ ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇది రెడ్ల సీమ, రాయలసీమ కాదు, ఇది రెడ్ల సీమ. నెల్లూరుతో కలుపుకుని రాయలసీమ పాత ఉమ్మడి జిల్లాలో 5 ఉంటే 9 పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ 9 పార్లమెంట్ సీట్లలో 63 ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. 63 మందిలో బీసీలు కేవలం 8 మందే ఉన్నారు. ఇది ఎంత అన్యాయమో చూడండి. 30 మంది బీసీ ఎమ్మెల్యేలు ఉండాలి ఇక్కడ.
అసలు కొన్ని జిల్లాల్లో ఒక్క బీసీ ఎమ్మెల్యే కూడా లేని పరిస్థితి. బలిజల పరిస్థితి ఇంకా అన్యాయం. బలిజలు పర్వాలేదు, మనకు పార్టీ ఉంది రాష్ట్ర స్థాయిలో అనుకున్నారు. రాయలసీమలో మీకు ఏ రకమైన బలిజలకి న్యాయం జరగట్ల. ఈ రోజున ఏవైతే పాలక కులాలు ఉన్నాయో ఆ రెండు కులాల చేతుల్లోంచి, కబంధ హస్తాల్లోంచి మిగిలిన కులాలన్నీ బయటికి రాందే రాష్ట్ర సంపద పంపిణీ జరగదు, ఈ ఆర్థిక అసమానతలు తగ్గవు. ఎప్పుడైతే ఈ వ్యాపార కులాలు రాజకీయ కులాల చేతుల్లోకి ప్రభుత్వాలు ఉంటాయో పాలనంతా ప్రైవేట్ పరం చేస్తారు. అదానీకి కృష్ణపట్నం పోర్టు అమ్మేశారు, గంగవరం పోర్టుని అదానీకి అమ్మేశారు. రేపు విశాఖ స్టీల్ ప్లాంట్ 27,000 ఎకరాలు ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ 64 గ్రామాల రైతుల నుంచి వాళ్ళందరూ బీసీ ఎస్సీ ఎస్టీలే, వాళ్ళ భూములన్నీ గుంజుకుని విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే దాన్ని కూడా అమ్మకానికి పెట్టారు. ఒక పక్క 27,000 ఎకరాలు పోతా ఉంటే, ప్రైవేటైజ్ చేస్తా ఉంటే పట్టించుకోకుండా అమరావతిలో ఇప్పటికే 50,000 ఎకరాలు సమకూర్చుకున్నారు. ఈ 50,000 ఎకరాలు ఎవరి దగ్గర నుంచి అయితే సమకూర్చుకున్నారో ఆ రైతులకి 1,400 గజాలు ఇస్తున్నారు, ఇళ్ల స్థలం కానీ కమర్షియల్ స్పేస్ కానీ. సంవత్సరానికి 30,000 40,000 వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు రేపు అమరావతి క్యాపిటల్ అయ్యేంత వరకు. ఇది కాకుండా 1,00,000 ఎకరాలని పోగు చేస్తున్నారు. మరి ఒక గ్రామంలో 1000 ఎకరాలుంటే అది 100 మంది భూస్వాములకు చెందినటువంటి భూమి. అది ఆ గ్రామంలో 1000 మంది ఉంటే 900 మంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉంటారు. వాళ్ళ జీవనోపాధి సంగతి ఏంటి? వాళ్ళు అక్కడ చాకలి పని, మంగలి పని, కుమ్మరి పని, కూలీ పని, అన్ని పనులు చేసుకుని జీవితం సాగిస్తున్నటువంటి ఊరికి 900 మంది బతుకేంటి? ఈ 100 మంది ఎవరైతే ఉన్నారో 100 ఎకరా 1000 ఎకరాలు తీసుకుని వాళ్ళకి 1400 గజాలు ఇస్తున్నారు. సంవత్సరానికి 30-40 వేలు డబ్బులు ఇస్తున్నారు. మరి 900 మందికి ఏమిస్తున్నారు? వీళ్ళు ఏమైపోవాలా? అడుక్కు తినాలా? అది పెద్ద నగరం అయితే అమరావతి, హైదరాబాద్లోని గచ్చిబౌలి లాగా అయితే అక్కడ వీళ్ళ స్థానం ఏంటి? ఈ 900 మంది వీళ్ళు డ్రైవర్లుగా ఉంటారా? సర్వెంట్ మేట్లుగా పనిచేయాలా? కూలీలుగా పనిచేయాలా? మరి వాళ్ళ వచ్చే తరాల పిల్లలు ఏమవుతారు? వాళ్ళ బతికేంటి? ఇదేం అభివృద్ధి? ప్రైవేటైజేషన్ అదంతా చేసి అమరావతిని డెవలప్ చేసి దాన్ని ఎవరికి అప్పు చెప్తారు? ప్రైవేట్ సంస్థలకే కదా. మైక్రోసాఫ్ట్ అయితే ఏంటి, ఇన్ఫోసిస్ అయితే ఏంటి, ఏ కంపెనీ అయితే ఎవరికి కావాలా?
ఆ కంపెనీలన్నిటికీ ల్యాండ్స్ మీరు ఇచ్చి అక్కడ భూస్వాములకు 1400 గజాలు ఇస్తే అది 14 కోట్ల రూపాయలు విలువ అవుతుంటే, మరి అక్కడ నుంచి డిస్ప్లేస్ అయినటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఏమవ్వాలా? వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారా? ప్రపంచ స్థాయి నగరం ఎవరి కోసం? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారంటే ఎవరి అభివృద్ధి కోసం? ఈ రెండు కులాలలో ఉన్నటువంటి ధనవంతుల కోసం, వ్యాపారస్తుల కోసమే అభివృద్ధి. ఈ రెండు కులాల్లో ఉన్న పేదలు కూడా మరీ దారుణంగా వంచనకు గురయ్యే పరిస్థితి. మిగిలిన కులాల సంగతి చెప్పనే చెప్పక్కర్లా. బ్రాహ్మణులు ఒక్క వెలుగు వెలిగారు మన స్వాతంత్రం వచ్చిన కాలంలో. టంగుటూరి ప్రకాశం పంతులు ఒక బ్రాహ్మడు, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ రోజున బ్రాహ్మణులకు అడ్రస్ లేదు. టీటీడీ బోర్డు ఉంది. టీటీడీ బోర్డు చైర్మన్ గా ఏమైనా బ్రాహ్మడు కానీ, ఒక బీసీ కానీ, ఒక ఎస్సీ హిందువు కానీ, ఒక ఎస్టీ కానీ అయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా? గత ప్రభుత్వ హయాంలో టీటీడీ చైర్మన్లు అందరూ రెడ్లే. మరి ఇప్పుడు కమ్మ కుమ్మలానికి చెందిన ఆయన చైర్మన్ అంటే వేరే వాళ్ళకి ఎవరికి పాలన చేత కాదా? పాలన మీకే వచ్చా? ఈ రకమైనటువంటి అన్యాయమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో సాగుతుంది. అందుకనే ఆల్ ఇండియా బిఎస్పీ ఆధ్వర్యంలో అన్ని కులాలని కూడగట్టుకొని 92% ప్రజలను కూడగట్టుకొని ఈ విషయాలన్నీ ప్రజల ముందుకు తీసుకెళ్తాం, ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేస్తాం. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వాలు పందా మార్చుకోవాలి. కులగణన చేపడతానన్న బీజేపీ ప్రభుత్వం క్యాస్ట్ వైజ్ కులగణన చేస్తానని నోటిఫికేషన్లో ఇవ్వలే. మేము జనగణన చేస్తామన్నారు కానీ ఆ నోటిఫికేషన్లో కులగణన గురించి ప్రస్తావించాల. రేపు చేస్తారా? దాన్ని కూడా రేపు కోవిడ్ మహమ్మారి వచ్చిందని చెప్పి ప్రచార మాధ్యమాల్లో హోరెత్తించి భయపెట్టి దాన్ని ఆపేస్తారా? తెలియదు, నమ్మటానికే వీల్లేదు. అందుకని చెప్పి ఈ రోజున బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా ఈ కులగణన గురించి ఉద్యమం చేపట్టాలి. కులగణన జరగాలి. కులగణన లెక్కలు అందరికీ చెప్పాలా. మా లెక్కలు మాకు చెప్పటంలో మీకేంటి ఇబ్బంది? మేము ఎంతమంది ఉన్నామో మాకు తెలియాలా, మీకు తెలిస్తే సరిపోతుందా? ఈ ప్రభుత్వం మీది, మీ అగ్ర కులాల ఈ రెండు కులాలదే ఈ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన సర్వే జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అందుకనే ఆయన ప్రచారం చేసినప్పుడు ఈ డేటా బయటికి ఇవ్వల. ఈ డేటా కనుక బయట ఇచ్చినట్టయితే రెడ్ల శాతం తక్కువ అని తెలిసిపోద్దని భయపడ్డాడు. అందుకనే ప్రచారం చేసేటప్పుడు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని తిరిగాడు ఆయన. ఓడిపోయాడు. ఓడిపోవటానికి కారణాలు ఏమైనా దీన్ని వాడుకోవటానికి ప్రయత్నించాడు. ఆయన బయట పెట్టల.
మరి ఇప్పుడు వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎందుకు బయట పెట్టరు? ఎందుకు బయట పెట్టారంటే రెడ్ల శాతం 4.82 ఉంటే జగన్మోహన్ రెడ్డి బయట పెట్టినప్పుడు 3.31% ఉన్నటువంటి కమ్మ జనాభా గురించి చంద్రబాబు నాయుడు ఎందుకు బయట పెడతాడు చెప్పండి? ఇది అర్థం చేసుకోవాలి అందరూ. అందువల్ల ఈ కులాల లెక్కలు మా లెక్కలు మాకు చెప్పాలి. ఇప్పటికైనా సరే మేం మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే సర్వే చేసిందో మాకు కేవలం 50-60 కులాల యొక్క పర్సంటేజ్లు ఉన్నాయి, కానీ మన రాష్ట్రంలో 242 కులాలు ఉన్నాయి. మిగిలిన 190 కులాల యొక్క లెక్కలను కూడా బయట పెట్టాలా. సంచార జాతులు ఉన్నారు, వాళ్ళు ఎంత ఉన్నారో తెలియదు, పట్టించుకునే నాదుడే లేడు. ఈ రోజున ఎరుకల యానాదులు ఉన్నారు మన రాష్ట్రంలో, 40% వాళ్లే జనాభా ట్రైబల్స్ లో, కానీ వాళ్ళకి ఒక్క ఎమ్మెల్యే లేడు ఈ రోజున ఈ అసెంబ్లీ. ఇది ఎవరి అసెంబ్లీ? అందువల్ల ఈ లెక్కలన్నీ బయట పెట్టాలా. ఈ పొలిటికల్ పార్టీలు జనాభా దామాషా పద్ధతిలో టికెట్లు ఇవ్వాలా. రేపు వచ్చే స్థానిక సంస్థలు ఏఐబిఎస్పి తరపున ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే మేము పనిచేస్తాం. ఈ లెక్కలు కనుక బయట పెట్టకపోతే, జనాభా దామాషా పద్ధతులు చర్యలు కనుక తీసుకోకపోతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పనిచేస్తాం. ప్రజల యొక్క నిరసనలు తెలియజేస్తాం. మీ ద్వారా ప్రజలకు తెలియజెప్తున్నా, ఈ ప్రభుత్వాల మీద మనం నిరసన తెలియజేయాలి. దానికి పెరియార్ మార్గం నల్ల చుక్కాల ఉద్యమం చేపట్టండి. ఏం రాష్ట్ర రోకలు చేయక్కర్లా. అంబేద్కర్ సూచించినటువంటి కాన్స్టిట్యూషనల్ పాత్ అడాప్ట్ చేద్దాం, ఆయన మార్గంలోనే వెళదాం. మేమెంతో మాకంత డిమాండ్ చేద్దాం. ప్రతి నిరసన నల్ల చొక్కాల ద్వారా తెలియజేద్దాం. 10 మంది అయినా 20 మంది అయినా సరే ఈ వర్గాల వాళ్ళు బయటికి రావాలి, చెప్పడం నేర్చుకోవాలి. కేసుల భయమే ఉండదు. నల్లు ఆ రోజు పెరియార్ బ్రిటిష్ ప్రభుత్వం నిరసనలు చేపడుతున్నప్పుడు నల్ల బ్యాడ్జీలు పెట్టుకుంటే కేసులు పెట్టారు. అందుకే పెరియార్ ఆలోచించాడు, కేసులు కార్యకర్తలు కేసులకు లోను కాకూడదని చెప్పి. కాన్షీరామ్ ఆలోచన కూడా అదే, కార్యకర్తలు ఎవరూ కూడా ఈ పోలీసు చర్యలకి నష్టపోకూడదని చెప్పి, వాళ్ళ జీవన భృతి దెబ్బతింటదని చెప్పి ఒకే ఒక పద్ధతి పెరియార్ ఆశించాడు, నల్ల చొక్కాలు వేసుకుని. అందుకే నేను నల్ల చొక్కా వేసుకున్నా. ఈ నల్ల చొక్కా వేసుకుని నా నిరసన తెలియజేస్తా. నా నల్ల చొక్కా ఎప్పుడైతే స్టేట్ అసెంబ్లీలో జనాభా దామాషా పద్ధతిలో బీసీలు ముస్లింలు చేరతారో అప్పటి వరకు ఈ ఉద్యమం సాగుతుంది. అంబేద్కర్ పుణ్యమాన్ని ఎస్సీ ఎస్టీలకి జనాభా దామాషా పద్ధతిలో ఉన్నారు. అయితే ఈ మధ్య చేసిన సర్వే ప్రకారం ఎస్సీల జనాభా పెరిగింది అంటే సీట్లు పెరగాల, ఎస్టీల జనాభా పెరిగింది సీట్లు పెరగాల. అందుకే ఈ కులగణన లేట్ చేస్తున్నారు, ఆలస్యం చేస్తున్నారు. ఈ రోజు 7 సీట్లున్న ఎస్టీలకి రేపు 12, 13 సీట్లు ఇవ్వాల్సి వస్తుంది. ఇస్తే ఇదే రాయలసీమలో ఎస్టీలకు సీట్ అసెంబ్లీ సీట్ కేటాయించాల్సి వస్తుంది. కేటాయించినప్పుడు ఆటోమేటిక్గా ఒక రెడ్డి సీటు పోతుంది. అదే గుంటూరు కృష్ణా ప్రకాశం జిల్లాల్లో మళ్ళీ ఎస్టీకి సీటు వస్తే అక్కడ కమ్మ ఎమ్మెల్యే ఒకటి వాళ్ళ పోస్ట్ ఒకటి గల్లంత అవుతుంది. అందుకని చెప్పి వీళ్ళు ఈ కులగణన డిలే చేస్తారో నమ్మొద్దు ఈ ప్రభుత్వాలని. కులగణన చేయాలా, కులగణన ప్రకారం వీళ్ళ లెక్కలు అప్పచెప్పాలా, దాని ప్రకారం జనాభా శాతం ప్రజల్లోకి చెప్పాలి, జనాభా దామాషా పద్ధతులు అసెంబ్లీ సీట్లు కేటాయించాలి, పార్లమెంట్ సీట్లు కేటాయించాలి. అప్పుడే అంతటి జరిగే వరకు ఈ నల్లకాల ఉద్యమం కొనసాగిద్దాం, ప్రభుత్వానికి ఈ విషయం తెలియజేద్దాం. ఈ రోజు 60-70 సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయం ఏంటి? రాయలసీమలో ఉన్నంత నిరుద్యోగం ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతంలో లేదు. ఇక్కడ ఉన్నంత మంది నిరుపేదలు ఆంధ్ర ప్రాంత మిగిలిన ప్రాంతంలో ఉన్నంత మంది నిరుపేదలు ఇక్కడ రాయలసీమలో నిరుపేదలు ఎక్కువే, నిరుద్యోగులు ఎక్కువే, నిరక్షరాస్యత రాయలసీమలో ఎక్కువే మిగిలిన ఆంధ్ర ప్రాంతం కన్నా. కారణం ఎవరు? ఎవరు పాలిస్తున్నారు ఈ రాయలసీమని? రెడ్లే పాలిస్తున్నారు. రెడ్ల వలనే నిరుపేద మీరు. వాళ్ళు ధనవంతులయ్యారు, వాళ్ళు ఎమ్మెల్యేలు నిరాఘాటంగా అయ్యారు. ఏ ఎన్నికలు జరిగినా 25 మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఈ అసెంబ్లీలో ఉంటారు. వాళ్ళకేం కుదవండి, అన్ని పాలసీస్, అది టీడీపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు, వాళ్ళకి అనుకూలంగా రెడ్లు తమ యొక్క ప్రభావాన్ని నడుపుకుంటారు. మైన్స్ మొత్తం ఇసుక దందా, ఇంకా మీరు కాంట్రాక్ట్లు చెప్పక్కర్లా, నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. మొత్తం అంతా గుప్పెట్లో పెట్టుకుని రాయలసీమను ఏళ్తున్నారు. కేసుల్లో బలయ్యేది ఎస్సీలు, ముస్లింలు, బీసీలు, బోయలు, ఇటువంటి వాళ్లే వాళ్ళ అనుచరులుగా తయారయ్యి మరి ఫ్యాక్షన్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ప్రాణాలు కోల్పోయి ఆడవాళ్లు విధవలైపోయి మరి అనాథలు అయిపోయి వాళ్ళ పిల్లలు అన్యాయంగా రాయలసీమలో గత 60-70 సంవత్సరాలుగా అన్యాయానికి గురవుతున్నటువంటి ఈ రెడ్ల వల్లనే ఈ రాయలసీమ ఎట్లా వెనకబడింది. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పి కూడా టిక్కెట్లు ఇచ్చేది బీసీలకు కాదు, రెడ్లకే. ఎందుకు? అక్కడ ఒక చీఫ్ మినిస్టర్గా గెలవాలంటే గెలిచేవాడికే సీట్ ఇస్తే అతను ఎమ్మెల్యే అయితే తెలుగుదేశం పార్టీ నాయకుడు సీఎం అవుతారు. ఆ దృష్టితో బీసీలకు సీట్లు లేవు. అందువలన తెలుగుదేశం పార్టీ బీసీలది కాదు, వైసీపీ పార్టీ ఎస్సీలు ఎస్టీలది కాదు. ఈ విషయం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు గమనించాలా. ముస్లింలకి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పార్టీయే లేదు. కనీసం తెలంగాణలో ఉందిరా ఎంఐఎం అని చెప్పుకోవచ్చు, ఇక్కడ ఏం లేదు. అందువలన ఈ వర్గాలన్నీ కలవాలా, ఈ వర్గాల్ని కలిపేటువంటి ప్రయత్నమే ఏఐబిఎస్పి చేస్తుంది. ప్రతి జిల్లాలో కూడా ఏఐబిఎస్పి ఆఫీసులు ఓపెన్ చేస్తాం. ఇక్కడ అన్ని వర్గాల వాళ్ళతో కలిసి పనిచేస్తాం. Thank you.